Hi friends, welcome to Raja's Kitchen. Good morning. అందరు టిఫిన్స్ అయిపోయినాయా? ఈరోజు మన లైవ్ ఏంటంటే, నిన్న చికెన్ పికిల్ ప్రిపేర్ చేసామండి. చికెన్ విత్ బోన్ పికిల్ అనేది ప్రిపేర్ చేసాం. అదైతే రెడీగా ఉంది. ఇంకొక టూ డేస్లో దాన్ని షిఫ్ట్ చేస్తాం అనమాట, కొరియర్ చేస్తాం. అది ఒకసారి చూద్దామా ఎట్లుందో. Hi friends, welcome to Raja's Kitchen. ఇక్కడ మీరు చూస్తున్నది చికెన్ పికిల్ అంటే, నిన్న మనం K G chicken pickle with bone prepare చేసాం. ఫుల్ గ్రేవీతో మంచిగా దీనిలో వన్ కేజీ చికెన్, అలానే మంచి గ్రేవీ, అలానే దీంట్లో వాడినవన్నీ కూడా ఇంట్లో తయారు చేసినటువంటి గరం మసాలా, ఇంట్లో తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్తో చేయడం జరిగిందండి. మీకు కనుక కావాలంటే పైన చిన్న వాట్సాప్ నెంబర్ నుంచి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది విత్ బోన్ చికెన్ పికిల్ అండి. చూసారా పీసెస్ ఎన్ని ఉన్నాయో అంతే గ్రేవీ ఉంటుంది మనకి. గ్రేవీ గ్రేవీ విత్ పీసెస్ ఉంది. ఇది టూ డేస్ అయింది, ఫస్ట్ డే అయింది. నిన్న నిన్న నైట్ పెట్టాను అనమాట. ఈ పికిల్ ఎట్లా చేసామనేది నిన్నటి లైవ్లో, నిన్న ఈవినింగ్ లైవ్లో పోస్ట్ చేయడం జరిగిందండి. మనకి ఎలా ఫ్రై చేస్తున్నాం, ఏ ఆయిల్స్ వాడుతున్నాం అనేది క్లియర్గా చూపించడం జరిగింది. ఇది విత్ బోన్ చికెన్ పికిల్ అండి. మన దగ్గర వితౌట్ బోన్ ఉంటుంది, అలానే చికెన్ గోంగూర పికిల్ ఉంటుంది, ప్రాన్ గోంగూర విత్ ప్రాన్ పికిల్ కూడా ఉంటుంది. మనం ఈ పికిల్స్లో, ఈ పచ్చళ్ళలో వాడే ఆయిల్స్ ఏంటంటే గానుగ పట్టినటువంటి శనగ నూనె వాడతామండి. మనము ప్యాకెట్ ఆయిల్స్ కానీ ప్యాకెట్ కారం కానీ వాడం. మనం ఈ కలర్ కూడా ఎలా, ఇది గుంటూరు కారం వాడటం జరుగుతుంది. మన పచ్చళ్ళల్లో ఏంటంటే గుంటూరు కారం వాడతాం. అది స్పెషల్గా గుంటూరు మిరపకాయలు తీసుకొచ్చి వాటితో పొడి పట్టించినటువంటి ఆ కారాన్ని యూస్ చేయడం జరుగుతుందండి మన పచ్చళ్ళల్లో. అలానే ఇంట్లోనే తయారు చేస్తాం గరం మసాలా, ఇంట్లోనే తయారు చేస్తాం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇంట్లో. ఇది విత్ బోన్ పికిల్, అందుకని బోన్స్ కనిపిస్తున్నాయి. వితౌట్ బోన్స్ కూడా ఉంటాయండి. మనకి ముక్కలతో పాటు గ్రేవీ కూడా ఉంటుంది. ఇది మన స్పెషాలిటీ. డైరెక్ట్గా ముక్క ఫ్రై లాగా ముక్క ముక్కగా కాకుండా కొద్దిగా ఒక ముక్క వేసుకొని కొద్దిగా గ్రేవీ వేసుకొని తినేట్లు మేము విత్ గ్రేవీతో ప్రిపేర్ చేస్తామండి. ప్రతి మసాలా కూడా ఇది ఇంట్లో చేసిందే, ఏది కూడా బయట కొన్నది కాదండి. ఆయిల్ కూడా హై క్వాలిటీ శనగ నూనె వాడతాం అనమాట. అది కూడా గానుగ పెట్టినటువంటి శనగ నూనె.
అది అరౌండ్ మాకు వచ్చేసి three fifty rupees per litre పడుతుంది. అయినా కానీ అదే ఆయిల్ యూస్ చేస్తాం తప్ప ప్యాకెట్ ఆయిల్స్ మన పచ్చళ్ళలో వాడమండి. మన దగ్గర వెజ్ పచ్చళ్ళు కూడా ఉంటాయండి. వెజ్లో వచ్చేసి ఆవకాయ ఉంటుంది, పండుమిరపకాయ ఉంటుంది, చింతకాయ ఉంటుంది, ఉసిరికాయ ఉంటుంది, అల్లం పచ్చడి ఉంటుందండి. మనకి కొన్ని కొన్ని పికిల్స్ అయితే అల్లం పచ్చడి లాంటివి ఆర్డర్స్ పైన ప్రిపేర్ చేస్తూ ఉంటాం. ఉసిరికాయ కూడా అంతే అండి, ఆర్డర్స్ వచ్చిన తర్వాత చేస్తాం. నాన్ వెజ్ కూడా ఎప్పుడైతే ఆర్డర్ చేస్తారో హాఫ్ కేజీ అయినా కేజీ అయినా అప్పటికప్పుడు ప్రిపేర్ చేస్తాం. దీంట్లో వాడేటువంటి ప్రతి మసాలా కూడా మేము అప్పటికప్పుడు ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఇవి ఎలా చేసామనేది నేను లైవ్ వీడియోలో పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. మీరు కనుక మా పికిల్స్ ట్రై చేయాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine three eight three zero seven one four అండి. ఒకసారి మీరు చెక్ చేయొచ్చు. మన కింద టైటిల్లో, ఈ లైవ్ టైటిల్లో వాట్సాప్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. లేక లేదంటే మన ముందు వీడియోస్లో మన నెంబర్ అనేది ప్రొవైడ్ చేశామంటే ఒక్కసారి వెళ్ళి చూడండి. ఈ పికిల్లో వాడినటువంటి ప్రతి ఇంగ్రీడియంట్ కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఇంట్లో తయారు చేసినవి వాడామండి. మనం గరం మసాలా ఇప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటామన్నమాట. అలానే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మంచిగా అల్లం తొక్కు తీసి ఇంట్లోనే తయారు చేస్తాం. వాడే ఆయిల్ గానుగ నూనె, అలానే మనం వాడేటువంటి కారం కూడా గుంటూరు మిరపకాయల కారమే వాడతాం తప్ప ఏ విధమైనటువంటి కెమికల్స్ మిక్స్ చేసిన కారాలు వాడం. ప్రిజర్వేటివ్స్ కానీ కెమికల్స్ కానీ మన పికిల్స్లో మిక్స్ చేయడం జరగదండి. పీసెస్ చూడండి మంచి క్రిస్పీగా ఉంటాయి. అలానే గ్రేవీ కూడా పీస్ ఎట్లా వస్తుందో గ్రే పీస్తో పాటు గ్రేవీ రావడం మా స్టైల్ అండి. పీస్ ఎట్లా ఉంటుందో గ్రేవీ కూడా వస్తుంది అనమాట. మన జనరల్గా మన ఉసిరికాయ పచ్చడి లేదా వే ఆవకాయ పచ్చడి ఎలా గుజ్జు ఉంటుందో అలానే గుజ్జు ఉంటుందండి. మరీ ఎక్కువ గుజ్జు ఉండదు, కొద్దిగా మన ముక్కలు ఎన్ని ఉంటాయి అంత గుజ్జు అనేది మన దగ్గర ఉంటుంది అనమాట. అలా గ్రేవీ ఉండడం వల్ల ఏంటంటే ఒకవేళ ఇన్ కేస్ మీరు చికెన్ పీస్ తినేసినా సరే ఆ చికెన్ ఫ్లేవర్ అంతా కూడా ఈ గ్రేవీకి పట్టుంటుంది. ఇది కొంచెం ఈ గ్రేవీ వేసుకునైనా మనం తినేయచ్చు అండి. తర్వాత చికెన్ పీసెస్ అన్నీ అయిపోయినా సరే ఆ గ్రేవీలో ఆ ఫ్లేవర్ అనేది ఉంటుందన్నమాట. అందుకని మేము కొంచెం గ్రేవీ ముక్కలతో పాటు గ్రేవీ కూడా వేస్తాం. ఇది ఆల్రెడీ సెకండ్ డేనే, ఇంకా కొంచెం ఇంకొంచెం గట్టిగా అవుతుందండి పికిల్ అనేది. ఆల్రెడీ ఫస్ట్ డేనే అయిందన్నమాట, నిన్న నైట్ కలిపాము. ఇది ఈరోజు ఫస్ట్ డే. ఇంకొక టూ డేస్ అనేది మేము చెక్ చేస్తాము. ఉప్పు కారాలు చూసుకుంటూ ఉంటామండి. ఈరోజు ఫస్ట్ రోజు చూస్తాం, సెకండ్ డే చూస్తాం, థర్డ్ డే చూస్తాం. ఉప్పు కారాలు అన్నీ బ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడు మాత్రమే కస్టమర్కి పంపించడం జరుగుతుందండి. ఇది విత్ బోన్ పికిల్ అండి. వితౌట్ బోన్ కూడా మన దగ్గర ఉంటుందన్నమాట. మన కాస్ట్ డీటెయిల్స్ కావాలనుకుంటే మీరు ఒకసారి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine three eight three zero seven one four అండి. మన దగ్గర ఇంకా వెజ్ పచ్చళ్ళు వచ్చేసి ఆవకాయ పచ్చడి ఉంటుందండి. మన ఆవకాయ పచ్చడి అయితే ఇప్పుడు ప్రజెంట్ చాలా రెడీగా ఉంది. ఆర్డర్ తీసుకోగానే విత్ ఇన్ వన్ డేలో షిప్ చేయడం జరుగుతుందండి. అలానే మన దగ్గర ఉసిరికాయ పచ్చడి, పండు మిరపకాయ పచ్చడి, చింతకాయ పచ్చడి ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine three eight three zero seven one ఫోర్లో మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు.
అలానే ఫ్రెండ్స్, మీకు పికిల్స్ గురించి మీరు ఒకవేళ కాస్ట్ తెలుసుకోవాలనుకుంటే నేను ఇక్కడ డిస్ప్లే చేస్తాను. కాకపోతే అది క్లియర్గా వస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ మన దగ్గర పికిల్స్ ఆప్షన్స్ అయితే ఇవి ఉన్నాయండి. మెనూ అయితే డిస్ప్లే చేస్తాను. మన దగ్గర అయితే మెనూలో మన ఆప్షన్స్ వచ్చేసి వెజ్ లెఫ్ట్ సైడ్ అన్నీ కూడా వెజ్ పికిల్స్ అండి. ఇది కట్ అవుతుంది, క్లియర్గా కనిపించట్లేదు. వెజ్ పికిల్స్ అనేవి కూడా ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి ప్రతి వెజ్ పికిల్ కూడా ఏదైనా సరే. మన దగ్గర మ్యా మెయిన్గా దొరికేది ఆవకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, పండు మిరపకాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, నిమ్మకాయ పచ్చడి ఇవి ఉంటాయండి. నిమ్మకాయ ఒకటి, అల్లం ఒకటి, ఇట్లాంటివి ఏంటంటే ఆర్డర్స్ పైన ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. అల్లం కానీ, నిమ్మకాయ కానీ, ఉసిరికాయ కానీ ఆర్డర్స్ పైన ప్రిపేర్ చేస్తాం. మనకి ఇయర్ మొత్తం ఏంటంటే పండు మిరపకాయ ఒకటి ఉంటుంది, చింతకాయ ఒకటి ఉంటుంది, ఆవకాయ ఒకటి మనకి ఇయర్ మొత్తం దొరుకుతుందండి. ఉసిరికాయ అయితే సీజనల్గా దొరుకుతుంది అనమాట. ఫిబ్రవరి టు మే వరకు మనకి ఉసిరికాయ పికిల్ అనేది ప్రిపేర్ చేయడం జరుగుతుంది. మన దగ్గర నాన్ వెజ్ ఆప్షన్స్ వచ్చేసరికి మన దగ్గర చికెన్ బోన్లెస్ పికిల్ ఉంటుంది, చికెన్ విత్ బోన్ పికిల్ ఉంటుంది, గోంగూర చికెన్ పికిల్ ఉంటుంది, గోంగూర ప్రాన్స్ ఉంటుంది, ప్రాన్ పికిల్ ఉంటుంది. ఎందుకు సార్ భయం సాత్విక్ గారు? పికిల్స్ అంటేనే ఏదో భయం. యాక్చువల్గా మే మా దగ్గర మేము పికిల్స్ ప్రిపేర్ చేసేది ఏంటంటే హై క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ అండి. మేము మాటలు చెప్పడం కాదు, ఇంతకుముందు వీడియోస్లో నేను పోస్ట్ చేశాను ఏమి ఆయిల్స్ వాడుతున్నాం, ఏం కారం వాడుతున్నాం, ఏం మసాలాలు వాడుతున్నాం అనేది క్లియర్గా చూపించడం జరుగుతుందండి. వేరే వాళ్ళు చూపిస్తారో లేదో నాకు తెలియదు, కానీ మేమైతే క్లియర్గా చూపిస్తూ డిస్ప్లే చేస్తున్నామండి. కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ ఏ విధమైన వాటిని మనం మిక్స్ చేయమన్నమాట పికిల్స్లో. మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో జనరల్గా మేము ఎట్లా ప్రిపేర్ చేసుకుంటామో అదే రీతిగా చేయటం జరుగుతుందండి. We are from Hyderabad అండి. మేము హైదరాబాద్ నుంచి. ఈ ఆల్ ఓవర్ ఇండియా మనకి షిప్పింగ్ అనేది అవైలబుల్గా ఉంది, మనం పంపించడం జరుగుతుంది. ఈ మళ్ళీ పికిల్స్ దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే నాన్ వెజ్ పికిల్స్ మనం ముందుగానే ఒకసారి ఐదు ఆరు కేజీలు చేసేసి పెట్టుకోము. ఎప్పుడైతే ఆర్డర్ చేస్తారో కస్టమర్, ఒకవేళ హాఫ్ కిలో చేసినా సరే అప్పటిదప్పుడు ప్రిపేర్ చేస్తాం. దాంట్లోకి వాడే మసాలా కావచ్చు, గరం మసాలా పౌడర్ పొడిదే అండి, ముందే చేసి పెట్టుకోవచ్చు, కానీ అలా చెయ్యము. ఆ టేస్ట్ అనేది మంచిగా ఉండాలని అప్పటికప్పుడు గరం మసాలా చేస్తాం, అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తాం, అప్పటికప్పుడు మేము దానికి కావాల్సినటువంటి అన్నీ చేసుకుంటాం అనమాట. చాలా నీట్గా నిన్నటి వీడియోలో పోస్ట్ చేశానండి. ఒకవేళ నాన్ వెజ్ పికిల్ స్పెసిఫిక్గా చూస్తున్నట్లయితే నిన్నటి రోజు నాన్ వెజ్ పికిల్స్ ఎట్లా చేస్తున్నాం, చికెన్ అనేది ఎలా మేము అనేది మేకింగ్ ప్రాసెస్ అనేది చూపిస్తూ నేను లైవ్ ఒకటి వచ్చిందో అది ఒకసారి మీరు చూడొచ్చు. ఆ లైవ్లోకి వెళ్ళి మన వెజ్ పికిల్స్ వచ్చేసరికి మన ఆవకాయ మన దగ్గర ఉంటుందండి. అది కూడా ప్రతి పికిల్ కూడా మన దగ్గర ఏంటంటే packet oils. Thank you sir, thank you Satvik గారు, మీ విషెస్ని బట్టి.
మీరు కనుక ఒకవేళ పికిల్స్ కోసం చూస్తున్నట్లయితే మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine three eight three zero seven one four అండి. మీరు ఒకసారి ట్రై చేయాలనుకుంటే మన దగ్గర వచ్చేసి మినిమం క్వాంటిటీ హాఫ్ కిలో నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎందుకంటే కొరియర్ వాళ్ళు మినిమం క్వాంటిటీ ఒకటి చెప్తారు పంపించడానికి, ఆ క్వాంటిటీ వరకే మేము పంపించగలుగుతాం కాబట్టి హాఫ్ కేజీ అండి. మీరు లోకల్లో ఉన్నట్లయితే అంతకన్నా తక్కువ క్వాంటిటీ ఒక పావు కిలో వరకైనా మేము లోకల్ వాళ్ళకి పంపించగలుగుతాం. అంటే హైదరాబాద్లో నియర్ బై మా లొకేషన్లో ఉన్నట్లయితే మీరు ర్యాపిడో బుక్ చేసుకోవచ్చు, అలా పంపించగలుగుతాం. అంతేగాని వేరే అవుట్ ఆఫ్ స్టేట్ అనేసరికి కొంచెం ఎక్కువ ఎక్స్పెన్స్ అవుతుందండి. ఎందుకంటే హాఫ్ కిలో అయినా అదే కాస్ట్ ఉంటుంది, కేజీ అయినా అదే కాస్ట్ ఉంటుంది. అందుకని మేము కస్టమర్స్కి సజెస్ట్ చేసేది ఏంటంటే better to take half kilo అండి. హాఫ్ కిలో తీసుకోవడం వల్ల మీకే బెనిఫిట్ ఉంటుంది, ఎందుకంటే కొరియర్ ఛార్జ్ ఎక్కువ పడదు. మేము మా మా ఇంటెన్షన్ మెయిన్గా ఏంటంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్ అండి. కస్టమర్ ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా కొరియర్ ఛార్జెస్ కూడా మేము మల్టిపుల్ చెక్ చేస్తాం అనమాట. కొరియర్ కూడా కస్టమర్కి ఎక్కువ డబ్బులు పడకుండా చాలా తక్కువ కాస్ట్లో వాళ్ళ పికిల్ అనేది రీచ్ అవ్వాలని ట్రై చేస్తాం. మన పికిల్ ప్యాకింగ్ కూడా ఫోర్ లే మన దగ్గర ఇక్కడ ఇంకా ఫోర్ లేయర్స్ ప్యాకింగ్ అనేది చేస్తామండి. ఎక్కడ కూడా ఆయిల్ లీక్ అవ్వకుండా మనం పికిల్ని ప్యాక్ చేయడం జరుగుతుందండి. మీరు కనుక పికిల్స్ కోసం చూస్తున్నట్లయితే మా రాజాస్ కిచెన్ పికిల్స్ ట్రై చేయాలంటే మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine three eight three zero seven one four అండి. ఒకసారి ట్రై చేయండి. పికిల్స్ బయట చాలామంది అమ్ముతున్నారు, మీదేంటి స్పెషాలిటీ, మీ దగ్గర ఎందుకు కొనాలి అని మీరు అడ అడగొచ్చు. మా దగ్గర స్పెషాలిటీ ఏంటండి అంటే మన దగ్గర వాడేటువంటి ఆయిల్స్ గానుగ పట్టినటువంటి శనగ నూనె వాడతామండి. మన దగ్గర ఏది కూడా ప్యాకెట్ ఆయిల్స్ కానీ ప్యాకెట్ మసాలా పొడులు అంటే ఆవు పిండి, మెంతి పిండి, లేదంటే కారం, మనం ఏది కూడా ప్యాకెట్ వాడమన్నమాట. మన పికిల్స్లో ఎంత ఇబ్బంది అయినా సరే మేము ఆ మిరపకాయలన్నీ తెప్పిస్తాం, ఎన్ని కిలోస్ అయినా సరే తొడియాలు తీస్తాం, వాటిని ఎండ పెడతాం, కారాన్ని పట్టిస్తాం. మా ఇంట్లో మేము ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదే రీతిగా కస్టమర్స్ కూడా మంచి క్వాలిటీ పికిల్ మంచి కాస్ట్లో తినాలి అనేటువంటి ఉద్దేశంతోనే మేము ఇది బిజినెస్ రన్ చేస్తున్నామండి. ఇది చిన్న బిజినెస్, బట్ మేము క్వాలిటీలో నెమ్ నెవర్ కాంప్రమైజ్ అండి. మా ఇంటెన్షన్ ఏంటంటే కస్టమర్స్ మా పికిల్ తిన్నప్పుడు మరలా సెకండ్ టైం మాకు ఆర్డర్ చేయాలి, బాగుంది అనేటువంటి విషయం చెప్పాలి. అంతేగాని ఏదో అమ్మేసాం అయిపోయింది డబ్బులు వచ్చేసింది అనేటువంటి ఉద్దేశం అయితే మాకు లేదండి. మన పికిల్ తిని బాగుంది, చాలా బాగుంది అని చెప్తే అదే మా సాటిస్ఫాక్షన్ అండి. కస్టమర్ సాటిస్ఫాక్షన్ is మనకి ముఖ్యం. మేము ఇక్కడ పిక్ ప్రిపేర్ ప్రిపేర్ చేసే పికిల్స్ చాలా మంచి క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ వాడకుండా కూడా చేయొచ్చు లాభం కోసం, కానీ మాది లాభం కాదు, కానీ మంచి క్వాలిటీ పికిల్స్ రీజనబుల్ ప్రైస్లో కస్టమర్స్కి అందించాలన్నటువంటి ఉద్దేశమే మాకు మా ఇంట్లో ఎప్పటి నుంచో మా పెద్దవాళ్ళు చేస్తున్నటువంటి పచ్చళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని మంచిగా కస్టమర్స్కి అందించాలి ట్రెడిషనల్ మెథడ్స్లో. అంటే మన పాతకాలం నుంచి కూడా పచ్చళ్ళల్లో గానుగ నూనెలే వాడారండి. ఏది కూడా ప్యాకెట్ ఆయిల్స్, సన్ఫ్లవర్ ఆయిల్ కానీ, రైస్ బ్రాండ్ ఆయిల్ కానీ, ఇప్పుడు వస్తున్నటువంటి రిఫైన్డ్ ఆయిల్స్ ఏవి కూడా వాడలేదు. కాబట్టి అవి అవి టేస్టీగా ఉంటాయి, అలానే మనకి మంచిది కూడా ఆరోగ్యానికి. కానీ ఇప్పుడు మనం వాడేటువంటి రిఫైన్డ్ ఆయిల్స్ వల్ల టేస్ట్ ఉండదు, రెండోది ఆరోగ్యం ఉండదు. మనం బయట కొన్నటువంటి పికిల్స్, మీరు బ్రాండెడ్ పికిల్స్ ఒకసారి మీరు చెక్ చేయొచ్చండి. మీరు బ్రాండెడ్ పికిల్స్ ఒకసారి వెళ్ళి చూసినట్లయితే దాంట్లో వెనక ఇంగ్రీడియంట్స్ క్లియర్ రాస్తారండి, ఏం ఇంగ్రీడియంట్స్ వాడారు అన్నటువంటిది. సో దాంట్లో మీరు మెన్షన్ చేస్తారు ఆయిల్స్. నేను జనరల్గా షాప్కి వెళ్ళినప్పుడు వీళ్ళు ఏం పికిల్స్ వాడుతున్నారు, ఇంత బ్రాండెడ్ కదా, మనము వా మనం ఇంత గానుగ నూనె వాడుతున్నాం, ఇన్ని వాడినా జనాలకి రీచ్ అవ్వట్లేదు, ఒకసారి ఏంటి వాడుతున్నారని వెనక్కి తిప్పి చూస్తే రైస్ బ్రాండ్ ఆయిల్ అండి. నేను షాక్ అయ్యాను. వేరే డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ చూసినా రైస్ బ్రాండ్ ఆయిల్ యూస్ చేసి పికిల్స్ చేస్తున్నారు. వాళ్ళు బ్రాండ్ నేమ్ ఉంది, వాళ్ళకి పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, చూపించుకోవాల్సిన అవసరం లేదు. మాది చిన్న బ్రాండ్ అవటం వల్ల నేను మంచిగా చేస్తున్నాం, క్వాలిటీ ఇస్తున్నాం, క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాం. బట్ ఏంటంటే కస్టమర్కి రీచ్ అనేది లేదండి. ఎక్కువ కస్టమర్స్ అనేవాళ్ళు మమ్మల్ని మమ్మల్ని రీచ్ అయ్యి మా పికిల్స్ని తిని వేరే వాళ్ళకి చెప్తే మౌత్ పబ్లిసిటీ అవుతుందండి. అందుకనే మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మా పికిల్స్ కనుక మీరు టేస్ట్ చూడాలంటే మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine three eight three zero seven one four. ఒకసారి మా వీడియోస్ వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. ఇంతకుముందు వీడియోస్, లైవ్ వీడియోస్ కావచ్చు, షార్ట్స్లో కావచ్చు, మా పికిల్స్ ఎలా తయారు చేస్తున్నాం అనేది ఉంటుంది. ఒకసారి వెనక్కి వెళ్ళి ఒకసారి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒకసారి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు మనకు జెన్యూన్గా అనిపిస్తుంది. ఇతను చెప్పే మాటలు, ఇతను చూపించే వీడియోస్ అన్నీ కూడా జెన్యూన్గా అనిపిస్తేనే మా యొక్క ఛా మా యొక్క పికిల్స్ని ఆర్డర్ చేసుకొని టేస్ట్ చూడండి. మీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా పికిల్స్ కోసం చూస్తున్నట్లయితే ఒక్కసారి మా రాజాస్ కిచెన్ని సజెస్ట్ చేయండి. నిన్నటి వీడియోలో మేము చికెన్ పికిల్ చేస్తూ కూడా నేను లైవ్ చేశాను. దాంట్లో ఏ గానుగ నూనె వాడుతున్నాం, శనగ నూనె వాడతామండి. గానుగ నూనెలో మేము నువ్వుల నూనె వాడం, శనగ నూనె వాడతాం అనమాట. అది కూడా per litre three fifty rupees పడేటువంటి ఆయిలే యూస్ చేస్తాం. ఆ గానుగ నూనెలో కూడా ఫిల్టర్డ్ ఆయిల్ కాదు, డైరెక్ట్గా గానుగ దగ్గరికి వెళ్ళి గింజలు ఆడించి ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి ఆయిల్, పల్లీలు వేస్తే ఆయిల్ వస్తుంది కదా, అదే ఆయిల్ వాడతాం. ప్యాకెట్ ఆయిల్స్ అయితే one fifty or one sixty రూపీస్కి వచ్చేస్తుంది, కానీ అది వాడం. ఎందుకంటే పికిల్ టేస్ట్ అనేది మనం వాడే ఆయిల్ని బట్టి అది ప్రిజర్వేట్ ప్రిజర్వ్ అవ్వటానికి కూడా మనం ఆడే వాడే ఆయిల్ ఒకటి, కారం ఒకటి, ఉప్పు ఒకటి, ఆ మూడు మెయిన్ అండి మన పికిల్లో. సో మేము మా మెయిన్ ఇంటెన్షన్ మేము వాడేటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీ వాడాలి, పికిల్ టేస్ట్ బాగుండాలి, క్వాలిటీ బాగుండాలి. ఎందుకంటే ప్రిజర్వేటివ్స్ కానీ, కెమికల్స్ కానీ, లేదా టేస్ట్ ఎన్హాన్సర్స్ అంటే మనం అజినమోటో ఉంటుంది కదండి, అది కూడా మన పికిల్స్లో వాడటం జరగదు. మన పికిల్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీ ఇంగ్రీడియంట్తో అందించాలన్నటువంటి ఉద్దేశంతోనే మేము రావడం జరిగింది. మీకు కనుక మా పికిల్స్ కావాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్ కింద డిస్ టైటిల్లో డిస్ప్లే అవుతుంది, ఒక్కసారి చూడండి.
మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ పికిల్స్ కోసం చూస్తున్నారు, ఒకసారి సజెస్ట్ చేయండి. మనకి హైదరాబాద్ నుంచి all over India courier service అనేది అవైలబుల్గా ఉంది. మీకు ఎక్కడ కావాలన్నా కూడా పికిల్స్ పంపించడం జరుగుతుందండి. అబ్రాడ్ ప్యాకింగ్ కూడా అవైలబుల్గా ఉంది. ఒక్కసారి నేను రోజు చేసినటువంటి చికెన్ పికిల్ ఒకసారి మీకు చూపిస్తాను. ఒక్క నిమిషం. మీరు ఇక్కడ చూస్తున్నది చికెన్ విత్ బోన్ పికిల్ అండి. మనకి చికెన్ విత్ బోన్ పికిల్, దీన్ని మొత్తం మనం వాడిందల్లా కూడా ఇంట్లో తయారు చేసినటువంటి గరం మసాలా, ఇంట్లో తయారు చేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంట్లో తయారు చేసినటువంటి కారం అండి. మనకి దీంట్లో వాడింది గుంటూరు మిరపకాయల కారం వాడతాం అనమాట. ఇంట్లోనే తయారు చేసాం. దీంట్లో వాడేది కూడా శనగ నూనె అండి. గానుగ పట్టినటువంటి శనగ నూనెలోనే ఫ్రై చేయడానికి ఒక ఆయిల్, పికిల్కి ఒక ఆయిల్ ఉండదు. మన దగ్గర వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఏ పికిల్ తీసుకున్నా సరే ప్రతిదీ కూడా గానుగ శనగ నూనెతోనే చేస్తామండి. అది ఎక్స్పెన్సివ్ అయినా సరే. మీరు నాన్ వెజ్ పికిల్స్ వచ్చేసి మనకి విత్ బోన్ అయితే థౌజండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. మనకి వితౌట్ బోన్ అయితే థర్టీన్ హండ్రెడ్. దాంట్లో గోంగూర కనుక యాడ్ చేస్తే ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అవుతుందండి గోంగూరకి. ప్రాన్ అయితే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి కిలో. నేను కిలో ప్రైస్ చెప్తున్నాను. చికెన్ అయితే విత్ బోన్. ఎందుకు మీరు ఇంత కాస్ట్ అని అనొచ్చు. మేము ఇక్కడ వాడేటువంటి ఆయిల్ ఆల్మోస్ట్ వన్ కిలో పికిల్కి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వాడతామండి. పర్ లీటర్ ఆయిల్ వచ్చేసి మాకు త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. గానుగ పట్టినటువంటి శనగ నూనె. మీకు గానుగ గురించి ఐడియా ఉన్నట్లయితే గానుగ పట్టినటువంటి శనగ నూనె త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి అప్రాక్సిమేట్గా. ఒక్కొక్క రూపాయి అటు ఇటుగా ఒక్కొక్కసారి మారుతూ ఉండొచ్చు, కానీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే మాకు అవుతుంది. మనకి దీంట్లో వాడేటువంటి చికెన్ కానీ మంచి క్వాలిటీ చికెన్ మంచి షాప్ నుంచి తీసుకుంటాం. అలానే ఇంట్లోనే గరం మసాలా మంచి హై క్వాలిటీ అండి. గరం మసాలాలో కూడా వాడేటువంటి లవంగాలు, చెక్క కానీ ఇటువంటి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మంచి క్వాలిటీ అండి. నూనె తీసేసినవి కాకుండా మంచి క్వాలిటీ, మంచి అరోమా ఉన్నటువంటి అవి వాడతాం. అలానే దీంట్లో వాడే అల్లం వెల్లుల్లి కూడా మంచి క్వాలిటీ అల్లం వెల్లుల్లి, ఇంట్లోనే అల్లాన్ని గీసి వెల్లుల్లిని మంచి శుభ్రం చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడి తయారు చేసినటువంటి పికిల్స్ అండి. దీంట్లో ఏ విధమైనటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ, కలర్స్ కానీ, లేకపోతే ఏ విధమైనటువంటి టేస్ట్ ఎన్హాన్సర్స్ అంటే అజినోమోటో లాంటివి మన దాంట్లో కలపడం జరగలేదండి. ఈ పికిల్ నేను ఎలా తయారు చేసామనేది నిన్నటి వీడియోలో పోస్ట్ చేశాను లైవ్లో, ఒక్కసారి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine three eight three zero seven one ఫోర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది chicken bone bone with bone pickle అండి. మీకు కనుక కావాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ కింద టైటిల్లో డిస్ప్లే అవుతుంది, ఒకసారి చూడండి. ఇది గానుగ పట్టినటువంటి శనగ నూనెలో తయారు చేసిన పచ్చడి. అలానే గుంటూరు మిరపకాయల కారం, ఇంట్లో తయారు చేసిన గుంటూరు మిరపకాయల కారం, ఇంట్లో తయారు చేసిన గరం మసాలా, ఇంట్లో తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంట్లో ఇంట్లో అంటున్నాడు, ఏ ఇంట్లో చేశాడా లేదా అని తెలుసుకోవాలంటే నిన్నటి వీడియోలో, నిన్నటి లైవ్లో క్లియర్గా నేను పికిల్ ప్రిపేర్ చేసినప్పుడు లైవ్లో పోస్ట్ చేశాను. క్లియర్గా వెళ్ళి ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. మీకు కనుక నమ్మకంగా అనిపిస్తే మా పికిల్స్ని ఆర్డర్ చేసుకోవాలంటే మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine three eight three zero seven one ఫోర్లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మన దగ్గర దీంతో పాటుగా మనకి వెజ్ పికిల్స్ వచ్చేసి వెజ్ పికిల్స్ వచ్చేసి ఆవకాయ పచ్చడి అవైలబుల్గా ఉందండి. మీరు చూస్తున్న ఆవకాయ కూడా సేమ్ గానుగ పట్టినటువంటి శనగ నూనెతో తయారు చేసినటువంటి ఆవకాయ పచ్చడి. గానుగ పట్టినటువంటి శనగ నూనె వాడి తయారు చేయడం జరిగింది ఆవకాయలో. అలానే దీంట్లో వాడింది కూడా గుంటూరు మిరపకాయల కారం. అలానే ఇంట్లో తయారు చేసిన మనకి ఆవపిండి, మెంతిపిండి, శుభ్రం చేసినటువంటి వెల్లుల్లి వాడటం జరిగింది పికిల్లో. మనకి పచ్చడి కూడా మంచిగా హై క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ వాడి జరగడం ప్రిపేర్ చేసామండి. All over India courier facility ఉంది. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ పికిల్స్ కావాలంటే ఒకసారి మా వాట్సాప్ నెంబర్లో మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మన కొరియర్ సర్వీస్ అవైలబుల్గా ఉంది. మన దగ్గర వెజ్ పచ్చడిలో వచ్చేసి ఆవకాయ ఉంటుంది, పండు మిరపకాయ ఉంటుంది, చింతకాయ ఉంటుంది, ఉసిరికాయ ఉంటుంది, ఉసిరికాయ ఉంటుంది. అలానే మన దగ్గర అల్లం పచ్చడి ఉంటుందండి. అల్లం పచ్చడి అయితే మన స్పెషల్ అనమాట. రెగ్యులర్గా దొరికేటువంటి పికిల్స్లో అల్లం పచ్చడి the special pickle అని చెప్పొచ్చు. అల్లం పచ్చడి తయారు చేయగానే అట్లా తయారు చేయగానే అట్లా అయిపోతుందండి. ఎన్ని ఎన్ని కేజెస్ చేసినా అట్లా వెంట వెంటనే వెళ్ళిపోతుంది అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే టిఫిన్స్లో కూడా సూపర్గా ఉంటుంది. టిఫిన్స్లోకి, రైసుల్లోకి నోరు మంచిగా లేనప్పుడు అల్లం పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి మీకు అల్లం పచ్చడి పిక్ కూడా ఒకసారి చూపిస్తాను అది ఎట్లుందో. ఇప్పుడు వరకు ఆవకాయ పచ్చడి చూసారు కదండి, ఇది అల్లం పచ్చడి అండి. మీరు చూస్తున్నారా అది షైనింగ్ అనేది. మేము మా ఆ షైన్ రావడం కోసం దాన్ని ఎంత రుబ్బుతామంటే అంత రుబ్బుతాం. ఎందుకంటే దానిలో ఉన్నటువంటి అల్లంలోంచి బెల్లం ఆ సారం అంతా కూడా పచ్చడిలోకి దిగాలన్నమాట. అప్పుడే ఆ టేస్ట్ అనేది దానికి వస్తుంది. ఆ అల్లం పచ్చడి ఆ టేస్ట్ అనేది దానికి రావడం కోసం దాన్ని ఎంత రుబ్బుతాం అంత టేస్ట్ వస్తుందండి. దీంట్లో వాడేటువంటి ఆయిల్ కూడా మ్యాటర్. మనం వాడే ఆయిల్ శనగ నూనె, గానుగ పట్టినటువంటి శనగ నూనె ఈ పచ్చళ్ళల్లో వాడుతున్నాం. అలానే గుంటూరు మిరపకాయల కారాన్ని మాత్రమే, అది కూడా మేమే స్వయంగా తయారు చేయించుకున్నటువంటి తయారు చేసినటువంటి కారం. ఒలిసి మేమే మిరపకాయలు ఒలిచి కారం పట్టించుకుంటామండి. ఆ కారం వాడతాం, ఇంట్లోనే తయారు చేస్తాం. దీంట్లో వాడేటువంటి ప్రతి మసాలా, ఆవపిండి కావచ్చు, మెంతిపిండి కావచ్చు, లేకుంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, Non Veg pickles అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కావచ్చు, ఏదైతే ఉందో అదంతా కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసి వాడటం జరుగుతుందండి. ఎక్కడ కూడా బయట కొనేటువంటి ప్యాకెట్ ప్రొడక్ట్స్ వాడడం, కలర్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ మరి ఏ విధమైనటువంటి కెమికల్స్ కానీ మన పికిల్స్లో వాడటం జరగదండి. మీరు కనుక మన పికిల్స్ ట్రై చేయాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine three eight three zero seven one ఫోర్లో మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. మీకు కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా కానీ మంచి పికిల్స్ కోసం చూ చూస్తున్నట్లయితే మన పికిల్స్ని ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒకసారి మన మెనూ అనేది డిస్ప్లే చేస్తున్నానండి. మన దగ్గర అయితే వెజ్ పికిల్స్, ఏ వెజ్ పికిల్ తీసుకున్నా సరే ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. Five twenty rupee five rupees ఎందుకంటే మేము వాడేటువంటి ఆయిల్ గానుగ పట్టినటువంటి శనగ నూనె, గుంటూరు మిరపకాయలు మేము రైతుల దగ్గర నుంచి కొని వాటిని తయారు ఇంట్లోనే కారం తయారు చేయిస్తామండి. హై క్వాలిటీ మిరపకాయలు వాడతాం. ఇంట్లోనే తయారు చేసినటువంటి గరం మసాలా కావచ్చు, ఆవపిండి కావచ్చు, మెంతిపిండి కావచ్చు, లేదంటే దాంట్లో వాడేటువంటి ప్రతి పదార్థం కూడా ఇంట్లోనే చేయడం జరుగుతుందండి. ఏది కూడా బయట కొనం. లో క్వాలిటీ ప్రోడక్ట్ మన పికిల్స్లో వాడటం జరగలేదు, ఇంతవరకు జరగలేదు. మీరు ఇంతకుముందు లైవ్స్లో కావచ్చు, మన ఛానల్లో ఉన్న వీడియోస్ కానీ ఒక్కసారి మీరు వెళ్ళి గమనించినట్లయితే మన పికిల్స్ ఏ విధంగా ప్రిపేర్ చేస్తున్నాం అనేది కూడా మీకు అర్థమవుద్ది. మన దగ్గర ఎక్కడ కూడా కవరింగ్ లేదండి. క్లియర్గా కస్టమర్కి మా పికిల్స్ యొక్క క్వాలిటీ చూపించాలంటే ఉద్దేశంతో మేము లైవ్స్ చేస్తున్నాం, అలానే వీడియోస్ కూడా చేస్తున్నాం. ఒకసారి చూడండి. మీకు చూసిన తర్వాత మీకు నమ్మకంగా అనిపిస్తే మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine three eight three zero seven one four నుంచి మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. అలానే మన దగ్గర వచ్చేసి చికెన్ విత్ బోన్ ఉంటుంది, చికెన్ బోన్లెస్ ఉంటుంది, చికెన్ గోంగూర ఉంటుంది, ప్రాన్ గోంగూర ఉంటుంది, ప్రాన్ పికిల్ ఉంటుంది. ప్రాన్స్ అనేసరికి చాలామంది భయపడేది ఏంటంటే సరిగ్గా క్లీన్ చేస్తారో లేదో అది అని అనుకుంటారండి. మేము ప్రాన్ పికిల్ చేసిన ప్రతిసారి కూడా మా ప్రాన్లోంచి పైన ఉన్నటువంటి నరం ఏదైతే ఉంటుందో వేస్ట్ నరం, ఆ నరం తీసేసి ప్రతి ప్రాన్ ఎన్ని కిలో చేసినా ఆ ప్రతి ప్రాన్కి ఆ యొక్క నరాన్ని తీసేసి క్లీన్ చేస్తామండి. చికెన్ కూడా నీట్గా ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఏ విధమైనటువంటి కాంప్రమైజ్ కాకుండా గానుగ పట్టినటువంటి శనగ నూనె. ఎస్పెషల్లీ నాన్ వెజ్ పికిల్ గురించి చెప్పాలంటే నిన్నటి రోజు నాన్ వెజ్ నిన్న నిన్న ఈవినింగ్ అంటే ఒక వీడియో పోస్ట్ చేశాను, లైవ్ వీడియో. దాంట్లో మీరు చూడొచ్చు చికెన్ పికిల్ ఎలా ప్రిపేర్ చేస్తున్నాం, ఏ ఆయిల్ వాడుతున్నాం, ఎలా చేస్తున్నాం అనేది ఒక్కసారి మీరు వెళ్ళి గమనించవచ్చండి. మీరు గమనించి చూడండి. మీకు కనుక మంచిగా అనిపిస్త అనిపించి ఆర్డర్ చేయాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్ కింద టైటిల్లో డిస్ప్లే అవుతుంది, మీరు ఆర్డర్ చేయొచ్చు. మన ఛానల్లో అన్ని వీడియోస్లో మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ వాట్సాప్ నెంబర్లో ఆర్డర్ చేయొచ్చు. మీకు కొరియర్ గురించి కానీ మరి ఏ విధమైనటువంటి అనుమానాలు కానీ పికిల్ గురించి, కాస్ట్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. మన దగ్గర అయితే వెజ్ పికిల్స్లో ఆవకాయ పచ్చడి, పండుమిరపకాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, అలానే ఇంకా వేరే పచ్చళ్ళు ఇక్కడ నేను మెన్షన్ చేయని పచ్చళ్ళు ఏమన్నా కూడా మీకు కావాలంటే కూడా ఆర్డర్స్ పైన ప్రిపేర్ చేయడం జరుగుతుందండి. Chicken with bone, with boneless, అది బోన్లెస్, గోంగూర చికెన్, ప్రా గోంగూర ప్రాన్స్, ప్రాన్ పికిల్ దొరుకుతాయండి. ఇవి కూడా ఎస్పెషల్లీ నాన్ వెజ్ పికిల్స్కి వచ్చేసరికి ఎప్పుడు ఆర్డర్ వస్తుందో ఆర్డర్ తీసుకున్న with in three to four డేస్లో మేము పికిల్ అనేది కస్టమర్కి డెలివరీ చేస్తామండి. ఆర్డర్ వచ్చిన రోజు ప్రిపేర్ చేస్తాం, త్రీ డేస్ మా దగ్గర ఉంచుకుంటాం. ఎందుకంటే ఆ త్రీ డేస్ తర్వాత అది ఊరి దానిలో ఉప్పు, కారం, ఆ నిమ్మరసం ఏదైతే మనం వాడిన ఉన్నాయో అవన్నీ సరిపోయినాయా లేదా ఒక్కసారి చెక్ చేసుకొని మంచిగా టేస్టీగా ఉండి అన్నీ మంచిగా కుదిరితేనే కస్టమర్కి పంపిస్తాం. లేదంటే ఆ బ్యాచ్ అక్కడ ఆపేసి నెక్స్ట్ బ్యాచ్ కస్టమర్ పంపించడం జరుగుతుందండి. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ పికిల్స్ కావాలంటే మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine three eight three zero seven one four అండి. ఇక్కడ మీరు చూస్తున్నది నేను రోజు చెప్పా కదండి, నిన్నటి రోజు మేము చేసినటువంటి చికెన్ పికిల్ అనమాట. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ చికెన్ పికిల్స్ కానీ వెజ్ పికిల్ కానీ చూస్తున్నట్లయితే వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine three eight three zero seven one ఫోర్లో మమ్మల్ని కాంటాక్ట్ చేసినట్లయితే టేస్టీ పికిల్స్ అలానే హై క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ వాడిన పికిల్స్ మీరు టేస్ట్ చూడొచ్చండి. ఒకసారి మా వీడియోస్ చూడండి. మా వీడియోస్ చూసిన తర్వాత మీకు నమ్మకంగా అనిపిస్తే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి.
మనకి all over India courier service అవైలబుల్గా ఉంది. మనకి విత్ ఇన్ పికిల్ ఆర్డర్ చేసి within three to four working డేస్లో మీకు పికిల్ అనేది డెలివరీ అయిపోతుంది. మన దగ్గర అయితే అట్ ప్రజెంట్ ఆవకాయ పచ్చడి అయితే రెడీగా ఉందండి. చికెన్ పికిల్, వెజ్ అయితే నాన్ వెజ్ పికిల్స్ అయితే ఆర్డర్స్ తీసుకున్న తర్వాత చేస్తాం. ఆవకాయ పచ్చడి అయితే ప్రజెంట్ రెడీగా ఉంది. దానికి మనం పంపించడానికి మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ కావాలంటే ఒకసారి మీరు చెక్ చేయొచ్చు. ఇక్కడ చూస్తున్నది మీరు ఆవకాయ పచ్చడి అండి. ఇది మన దగ్గర అవైలబుల్గా ఉంది. దీంట్లో వాడింది గానుగ నూనె, గుంటూరు కారం, ఇంట్లో తయారు చేసినటువంటి ఆవపిండి, మెంతిపిండి వాడి తయారు చేయడం జరిగింది. ఇట్లాంటి మీ హై క్వాలిటీ టేస్టీ పికిల్స్ కోసం మీరు చూస్తున్నట్లయితే మా WhatsApp number seven double nine three eight three zero seven one ఫోర్లో మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. మన దగ్గర దీంతో పాటుగా ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే అల్లం పచ్చడి అండి. అల్లం పచ్చడి టిఫిన్స్లోకి, దోశల్లోకి, ఇడ్లీల్లోకి, పూరీల్లోకి, దేంట్లోకైనా సూపర్గా ఉండే అల్లం పచ్చడి కూడా రెడీ ఉంది. అది కూడా మీరు ట్రై చేయాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో టైటిల్లో డిస్ప్లే అవుతుంది, ఒకసారి గమనించండి. అలానే మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా పికిల్స్ కోసం చూస్తుంటే మాకు ఛానల్ని సజెస్ట్ చేయండి. మా వీడియోస్ క్లియర్గా ఉన్నాయి, ఒకసారి చూసి మమ్మల్ని సప్ మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఈరోజు లైవ్ జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. ఈరోజు లైవ్ జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా thanks. మీకు కనుక చాలా అంటే చాలా thank you అండి లైవ్ జాయిన్ అయ్యి మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు. మీకన్నా మా పికిల్స్ కావాలనుకుంటే మా WhatsApp number seven double nine three eight three zero seven one ఫోర్లో మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. ఇక్కడ మీరు చూస్తున్నన్ని కూడా వెజ్ మెను లెఫ్ట్ సైడ్లో ఆ వెజ్ పికిల్స్ ఏవైనా కూడా five twenty five rupees extra courier charges ఉంటాయండి. నాన్ వెజ్ పికిల్స్ అయితే మనకి చికెన్ విత్ బోన్ నుంచి చికెన్ విత్ బోన్ అయితే థౌజండ్, బోన్లెస్ అయితే మనకి థర్టీన్ హండ్రెడ్, చికెన్ విత్ గోంగూర అనుకోండి ఎక్స్ట్రా గోంగూర యాడ్ అయితే ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా యాడ్ అవుతుందండి. ప్రాన్ పికిల్ కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ పర్ కిలో అండి. ప్రతిదీ కూడా కిలో ప్రైజెస్. మనకి పికిల్స్ అన్నీ కూడా గానుగ పట్టిన శనగ నూనె, గుంటూరు కారం, ఇంట్లో తయారు చేసినటువంటి గరం మసాలా, ఇంట్లో తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, వెజ్ పికిల్స్ అయితే ఆవపిండి, మెంతిపిండి ఇంట్లో తయారు చేస్తాం, గుంటూరు కారం వాడతాం, గానుగ పట్టిన శనగ నూనె వాడతాం. మన పికిల్స్ అన్నీ కూడా ఎట్లా ప్రిపేర్ చేస్తున్నాం అనేది ఇంతకుముందు లైవ్స్లో వీడియోస్లో పోస్ట్ చేసాం, ఒకసారి మీరు వెళ్ళి గమనించవచ్చు. మీరు కనుక మన పికిల్స్ని ఆర్డర్ చేసుకోవాలంటే మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine three eight three zero seven one four అండి. కింద టైటిల్లో కూడా నెంబర్ ఉంది, ఒకసారి గమనించండి. మా వీడియోస్ చూడండి, మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. మన వీడియోస్ చూ చూసి మీకు నచ్చినట్లయితే మన పికిల్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. ఈరోజు లైవ్ జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. Thank you so much. Have a good day. Bye bye.